హాయ్ అండి అందరికీ, నేను మీ అనసూయ. ఈరోజు వీడియో ఏంటో చూద్దాం. మన గార్డెన్లో కందికాయలు చూడండి ఎంత విపరీతంగా ఉన్నాయో. చూసారా ఎన్ని కాయలు చూసారా? ఇవన్నీ టైంపాస్ అనమాట. టైంపాస్ కోసం నేను గార్డెన్లో అటు ఇటు తిరుగుతూ తినడం కోసమని పెంచుతున్నాను. ఇప్పుడు ఇవన్నీ హార్వెస్ట్ చేసేద్దాం. ఈ కందికాయలు అంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. ఈ కందికాయలు మాత్రమే కాదు, పెసరకాయలు కూడా. పెసరకాయలు కూడా నా మన గార్డెన్లో ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటూనే ఉంటాయి. ఎందుకు అనంటే నాకు చాలా ఇష్టం అనమాట. జస్ట్ అవి టైంపాస్కి తెంపుకొని తినడం కోసం నాకు చాలా చాలా ఇష్టం. అలాగే పల్లికాయలు కూడా, పల్లికాయలు కూడా ఇష్టం అనమాట. పచ్చి పల్లికాయ తెంపుకొని అంటే మనం తెంపుకొని జస్ట్ ఒలుసుకొని తినడం ఇష్టము. దాని కారణంగా పల్లికాయలు కూడా మన గార్డెన్లో ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. ప్లస్ మొక్కజొన్న కంకులు, ఇవన్నీ నాకు ఇష్టమైన పంటలు. దాని కారణంగా నేను మన garden స్టార్ట్ చేసిన నుంచి కూడా ప్రతిసారి నేను పెంచుతూ ఉంటానన్నమాట, టైంపాస్గా తినడం కోసమని. చూసారా ఎంత గుత్తులు గుత్తులు కాసినాయో. ఇది కట్ చేసేద్దాం. ఓకే, ఇవి అయిపోయినాయి కందికాయలు చూడండి. ఇంకా వేరే చెట్టు దగ్గర కూడా ఉన్నాయి, తెంపుదాం. ఓన్లీ ఒక చెట్టుకే చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో. ఓన్లీ ఒక చెట్టుకే, అది కూడా సగం హార్వెస్టే చేసిన, ఇంకా సగం అట్లాగే ఉన్నాయి. ఇది సగం వదిలేసిన తర్వాత కూడా చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో. ఇంకా చూడండి, ఇది వేరే చెట్టు కాడికి వచ్చాను. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, పలకరిస్తున్నట్టు అనిపిస్తుంది గార్డెన్లోకి వస్తే. అయితే ఈ చెట్టుకు కూడా కాయలు ఉన్నాయి చూడండి, కాకపోతే ఇవి చిన్నగా ఉన్నాయి అన్నమాట. ఇవి నెక్స్ట్ హార్వెస్ట్లో తెంపుదాం. అంటే ఇక్కడ పైన చూడండి ములక్కాయలు ఉన్నాయి, ఇవి తెంపేద్దాం. హార్వెస్ట్కి సిద్ధంగా ఉన్నాయి, తెంపేద్దాం. ఇంకా ఫ్లవర్ మూడు కాయలు అయితే రెడీగా ఉన్నాయి. ఇంకా ఇవి టైంపాస్ కంది ప్లస్ సాంబార్ కోసం ములక్కాయలు.